హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? టైం అయితే 6:30 అయిపోయింది. ఎప్పుడు 6కి అలారం పెడతానండి, కానీ 6:30 అయిపోయింది లేచినప్పటికీ. ఇక లెగిసాక బ్రష్ చేసుకుని కిచెన్లోకి వచ్చి నైట్ పిల్లలు పాలు తాగాక ఇంకా కొన్ని పాలు అయితే మిగిలాయండి, అవి అయితే ఎచ్చిపెట్టుకుంటున్నాను అనమాట. ఇంకో వైపు అయితే రాయి జావ కాస్తున్నానండి. ఏంటి ఎప్పుడు టీ పెడతావు కదా, ఈరోజు ఏంటి రాయి జావ పెట్టావు అనుకుంటున్నారా? టీ ఆపేద్దామని అనుకుంటున్నానండి. టీ వల్ల బాగా గ్యాస్ ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది అనమాట. టీ ఎక్కువ అలవాటు అయిపోతుంది. సో అందుకని చెప్పేసి టీ అయితే కొన్నాళ్ళు ఆపేద్దాము అనేసి అనుకున్న, కొన్నాళ్ళని కాదులేండి, ఆపేద్దాము ఇంకా అన్నట్టుగా టీ ప్లేస్లో మార్నింగ్ రాయి జావ తీసుకుందాం కదా అని చెప్పి రాయి జావ కాస్తుందండి నాకు మా వారికి అనమాట. ఒక 2 గ్లాసులు అయితే పెడుతున్నానండి. మా వారైతే సాల్ట్ వేసుకుని పల్చగా జావ తాగుతారు. అదే నేనైతే బెల్లం కొంచెం పాల చిక్కగా చేసుకుని తింటాను. కానీ మా వారు స్వీట్ పెద్దగా తినరండి, ఇష్టపడరు అనమాట. అందుకే సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ నాకు సపరేట్ ఎందుకులే అని ఇద్దరికి సాల్ట్ వేసి పల్చగా కాసేస్తున్నాను అనమాట. ఈరోజు కూర అయితే గుడ్లు వండుదాం అనుకుంటున్నానండి. గుడ్లు అయితే లేవనమాట. అందుకని చెప్పి మా వారికి అయితే గుడ్లు తీసుకొని రమ్మని చెప్పాను. అయితే మా వారు కింద పొయ్యి అయితే అంటించి నీళ్లు పెట్టేసేసి వెళ్తాను అని చెప్పి అన్నారు. మా వారైతే నాకు బాగా హెల్ప్ చేస్తారండి. నేను ఇంట్లో ఏ పని చేస్తే ఆ పని చేస్తుంది కదా అని చెప్పి ఇంకో పని అయితే చూస్తారనమాట. సో కింద అయితే పొయ్యి అంటించేస్తున్నాను. మొన్న సంక్రాంతికి కింద పొయ్యి పెట్టుకున్నాం కదండి, అది కంటిన్యూ చేస్తున్నాను. అంటే ఓన్లీ నీళ్ళ కోసం అనమాట. నీళ్ళు ఒకటే, మిగతా వంట అంతా పైనే చేస్తున్నాను. ఇక్కడైతే పాలు కాగిపోయినండి. పాలు కాగిపోయిన అయితే ఇంకా రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. పిల్లలైతే ఇంకా లేగలేదండి. సో మా వారు కూడా కింద అయితే పొయ్యి అంటించేసేసి గుడ్లుగా అయితే వెళ్ళారనమాట. ఈ రాయి జావలు అయితే నీళ్లు పెట్టుకున్నాం కదా, నీళ్లు కాగిపోయిన తర్వాత అప్పుడు నీళ్ళల్లో నేను రాయి జావ పల ఉండలు లేకుండా కలుపుకొని అదైతే వేసుకున్నానండి. ఇంకా మా వారైతే గుడ్లు తీసుకొచ్చారు. గుడ్లు అయితే ఒక అర డజన్ గుడ్లు అండి. 2 గుడ్లు ఏమో మా పిల్లలు తినటానికి, ఒక 4 గుడ్లు ఏమో కూర వండేస్తాను. దానికైతే ఒక 4 ఉల్లిపాయలు 2 టమాటాలు కట్ చేసుకుంటాను అనమాట. 4 ఉల్లిపాయలు 2 టమాటాలు మాకు పొద్దుటికి సాయంత్రానికి అయితే సరిపోయిద్దండి. వంట చేస్తూ మీతో అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఏంటి అంటే మన ఛానల్లో ఎప్పుడు కూడా మ్యాక్సిమం మా వారు, నేను, మా పిల్లలే కనపడతామండి. పెద్దగా ఇంకెవరు మా దాంట్లో కనపడరన్నమాట. ఎప్పుడైనా ఒకసారి మా అమ్మగారు ఎప్పుడైనా పండగకి వస్తే మా అక్క వాళ్ళు కనిపిస్తారు, ఇంక పెద్దగా ఎవరు కనపడరు కదా. సో ఈసారి అయితే మా దాంట్లో ఇంకొకళ్ళు అయితే యాడ్ అవుతున్నారండి. అంటే ఒక కొత్త సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఏంటి అంటే అత్త వర్సెస్ కోడలు అనే న్యూ షార్ట్స్ కింద అయితే ఒక సిరీస్ కింద స్టార్ట్ చేస్తున్నానండి నేనైతే. అది ఎవరు అంటే మా వారు వాళ్ళ అక్క అన్నమాట. సో నాకు వదిన అవుతారు. కాకపోతే నేను కూడా అక్క అనే పిలుస్తాను. సో మేమందరం కలిసి, మా వారు, నేను, మా అక్క కలిసి అత్త వర్సెస్ కోడలు అనే సిరీస్ అయితే స్టార్ట్ చేసామండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అత్త వర్సెస్ కోడలు షార్ట్స్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఆల్రెడీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. అది ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. మ్యాక్సిమం మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి కోసం అన్నట్టుగా నేను మా వారు చేస్తున్నాము. అలాగే తను కూడా అక్క షార్ట్స్ బాగా చేస్తున్నారు కదరా నేను కూడా వస్తాను అంటే తను కూడా యాడ్ అయ్యిందనమాట. సో ఎవరైనా ఒకవేళ చూడకపోతే ఒక్కసారి చెక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా రాయి జావ అయితే కాగిపోయిందండి. రాయి జావ తీసేసి ఆ పొయ్యి మీద అయితే నేను కూర అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అది కట్ చేసుకుని కదా వేయించుకుంటున్నాను. పక్క పొయ్యి మీద కూడా అన్నం ఉడుకుతుందండి, ఇంకా అయిపోవచ్చింది అనమాట. అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా వాష్ చేసుకుని అయితే మళ్ళీ పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. షార్ట్ అయితే రోజు ఈవినింగ్ 4:30 ఈవినింగ్ అండి, ఈవినింగ్ 4:30కి అయితే అప్లోడ్ చేస్తాను, కొంచెం చూడండి ఫ్రెండ్స్. అలాగే లాంగ్ వీడియో అయితే మార్నింగ్ 11 o'clock అయితే అప్లోడ్ చేస్తాను. ఒక చేస్తే రోజు కంటిన్యూ చేస్తాను, లేదంటే 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి లాంగ్ వీడియో పెడతాను. ఎందుకంటే మీకు తెలుసు కదండి, నేను వేరే పని చేసుకుంటూ యూట్యూబ్ రన్ చేస్తున్నాను అనమాట. లేకపోతే యూట్యూబ్ మీదే కొంచెం ఎంతో కొంత ఇన్కమ్ యాడ్ వస్తుంది అంటే కనుక నేను ఫోకస్ ఎక్కువ దీని మీద పెట్టి పని ఆపినా బాగుండేది. కానీ ఇంకా నాకు యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి కూడా రావట్లేదండి. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు వేరే పని చేయకుండా యూట్యూబ్ మీదే ఫోకస్ పెడితే కొంచెం కష్టమైపోయిద్ది అనమాట. అందుకని యూట్యూబ్ మీద ఇంకా నాకైతే ఇన్కమ్ అయితే రావట్లేదండి. అందరూ అనుకుంటున్నారు డబ్బులు వస్తున్నాయా డబ్బులు వస్తున్నాయా అని అడుగుతున్నారు, కానీ ఇప్పుడు ఇంకా అయితే రావట్లేదండి. యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తే చాలు మనీ వచ్చేస్తాయి అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి. కొన్ని వేల వీడియోలు పెట్టినా కూడా అవి సక్సెస్ అయితేనే వస్తాయండి. కానీ నా ఒక వీడియో కూడా పెద్దగా అంతగా ఏమీ వెళ్ళలేదు కదా, వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే ఇంకా సక్సెస్ అయితే అవ్వలేదండి, ఇన్కమ్ అయితే ఇంకా రాలేదు. ఇన్కమ్ వస్తే కన్ఫామ్గా ఫస్ట్ మీతోనే షేర్ చేసుకుంటాండి. ఇప్పటికీ చాలామంది అడిగారనమాట నా షార్ట్స్ అవి చూసి వస్తున్నాయని, కానీ ఒక్క రూపాయి కూడా ఇంకా యూట్యూబ్ నుంచి అయితే రాలేదనమాట. ఏ రోజు కాకపోతే రేపైనా సక్సెస్ అయ్యిద్దిలే అనే ఒక నమ్మకంతో అయితే చేసుకుంటా వస్తున్నానండి. వేరే పని చేసుకుంటూ చేయాలి కాబట్టి అక్కడ చేసి వచ్చి ఇక్కడ చేయలేకపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం లేట్గా వస్తున్నాయండి, 1-2 డేస్ అలా లేట్గా వస్తాయన్నమాట.
ఇక్కడ వచ్చేసి నేనైతే అన్నం ఉడికిన తర్వాత గుడ్లు వేసుకున్నాను, కానీ గుడ్లు కూడా ఉడికిపోయినాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే పిల్లలకి తింటారు కదా అని చెప్పి 2 గుడ్లు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని గిన్నెలో వేసుకుంటున్నాను. ఇదైతే మా చిన్న పాపకండి. మా చిన్న పాప సొన తినదనమాట. కానీ గుడ్డు అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఇస్తాను. మా పెద్ద పాప అయితే మామూలు గుడ్డు గుడ్డు ఇచ్చినా కూడా పర్వాలేదని కట్ చేసుకొని తీసుకుని తింటది. గమ్ముని చిన్నపిల్లకి తెలియక ఒకేసారి నోట్లో పెట్టేసుకుంటుందేమో అని భయం వేసి గొంతుకు అడ్డపడిపోయిందని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇస్తాను. మా పెద్ద పాప అయితే సొన కూడా తినేసిద్ది. ఇంకా మిగతా 4 గుడ్లు అయితే కూరకని పక్కన పెడుతున్నాను. రాగి జావ అయితే చల్లారిందండి, దింపాను కదా, కొంచెం చిక్కబడిందండి. ఇంకా కొంచెం పలచగా ఉంటే బాగుండేది అన్నారు మా వారు. కానీ ఉప్పు అది కరెక్ట్గా సరిపోయింది, బాగుందని. అలవాటు లేదు కానీ కొంచెం అలవాటు చేసుకుందాం కదా అన్నట్టుగా ఇంకా రోజు అయితే కాద్దామని అయితే డిసైడ్ అయ్యాను. కానీ పర్వాలేదండి, బాగానే ఉంది. కాకపోతే నేనైతే ఎక్కువ బెల్లంతో తింటానండి, కానీ ఇప్పుడైతే సాల్ట్తో అన్నమాట. కొంచెం పర్వాలేదు, అది కూడా బాగానే ఉంది. ఇంక ఇక్కడైతే టమాటాలు వేసుకొని మగ్గిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకున్నాను కదండి. ఆ నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇంకా నిమ్మ పండు అంత చింతపండు తీసుకున్నానండి నేనైతే. సరిపోయిద్దండి, చింతపండు బాగా పుల్లగా ఉందన్నమాట. ఆ నిమ్మపండు అంత చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో కొంచెం వేసాను, సరిపోయిందండి. ఇక్కడ గుడ్లు కూడా ఏమి వేపడం లేదండి నేనైతే. గుడ్లు వేపుతుంటే ఏంటో మా పిల్లలు తినట్లేదు అనమాట, అందుకని చెప్పి గుడ్లు వేపకోకుండా మామూలుగా వేసేసాను. ఇక్కడ చూసారా కోడి పిల్లలు చూసారండి, మా ఇంటికి వచ్చిన కొత్త చుట్టాలన్నమాట. ఇక నుంచి మా వీడియోల్లో ఇవి కూడా కనబడతా ఉంటాయండి ఇక నుంచి. ఎందుకంటే నిన్న బయటికి వెళ్ళి వచ్చామండి. బయటికి వెళ్తే దారిలో వస్తూ వస్తూ కోడి పిల్లలు అయితే కనపడ్డాయండి. అసలు మా పిల్లలు అడగాలండి అవి కావాలని, కానీ మా పిల్లలు ఏం అడగలేదు అనమాట. నేను ఏంటో సరదాగా చూడంగానే ఎప్పుడు చూస్తాను కానీ ఎప్పుడు కొనాలి అనిపించలేదు. కానీ ఈసారి అయితే ఎందుకు కొనాలి అనిపించి 20 రూపీస్ అంటండి. మామూలుగా రోడ్డు మీద సెంటర్లో అమ్ముతున్నారు. నాటుకోళ్ళు అని పెట్టారు కానీ అయితే నాటుకోళ్ళు అయితే కాదంటలేండి, పెట్టడం ఆయన అలా పెట్టారు కానీ. సో నిన్న తీసుకొచ్చామండి ఈ కోడి పిల్లల్ని అయితే. అయ్యి బాబు, నిన్నటి నుంచి అసలు వీళ్ళు కోడి పిల్లలతోటే ఉన్నారండి అసలు, ఇంకా ఆడుతూనే ఉన్నారనమాట మా పెద్ద పాప మా చిన్న పాప. మా చిన్న పాప అయితే నిన్న తీసుకురావడం కొంచెం అయితే భయపడింది అసలు. అవి వస్తుంటే పరిగెట్టేసేది, అలాంటిది ఇప్పుడు మీద కూడా ఎక్కించుకుంటుంది అనమాట అండి అవి. మా పెద్ద పాప అయితే వాటికి ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్ వెళ్ళిపోతుందని చెప్పేసి పేపర్ తోటి ఇల్లు కట్టింది, బాత్రూమ్ కట్టింది, చాలా కట్టిందండి నిన్నైతే. అయితే నిన్నైతే నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళు ఆడుకుంటా ఉంటున్నప్పుడు కొంచెం నేను చెప్పాను కదండి కొత్తగా షార్ట్స్ స్టార్ట్ చేస్తున్నానని, అత్త వర్సెస్ కోడలు. అదైతే మా అక్క వచ్చింది కదండి, మా అక్కతోటి ఒక 2-3 షార్ట్లు అయితే చేశాను అనమాట. చేసి రెడీ పెట్టాను. అప్లోడ్ అయితే ఒకటే చేశానండి, మిగతావైతే ఇంకా అప్లోడ్ చేయలేదు. మీతో కూడా ఒక విషయం చెప్తాము అని చెప్పేసి ఒక్క షార్ట్ అప్లోడ్ చేసి ఇప్పుడు మీకు చెప్తున్నానండి. చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
తర్వాత అయితే కంటిన్యూ చేస్తాను నేను. ఇంక ఇక్కడైతే రైస్ కర్రీ అన్నీ అయిపోయినాయి కదండి. అందుకని 3 బాక్సులు చిన్న చిన్ని బుడ్డి బుడ్డి బాక్సులు బాగున్నాయి కదండి. క్యారేజ్ బాక్స్ ఇది వచ్చి మొన్న సంక్రాంతి రోజున ముగ్గుల పోటీలో మా పెద్దక్క పాల్గొనిందండి. మా పెద్దక్క పాల్గొంటే వేసిన ప్రతి ఒక్కరికి అయితే ఇలా బాక్స్ అయితే ఇచ్చారండి. క్యారేజ్ బాక్స్ చాలా బాగుంది. మా పెద్దక్క అనేది మీ బుడ్డదానికే సరిపోయిద్ది ఈ క్యారేజ్ బాక్స్, ఇంత బుడ్డి బుడ్డిగా ఉంది కదా, సో దానికి తీసుకెళ్తుందిలే క్యారేజ్ అని చెప్పి తను తీసుకెళ్ళకోకుండా నా పిల్లల కోసం అని చెప్పి ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. ఒక దాంట్లో కూర అన్నము, ఒక దాంట్లో పెరుగన్నం, ఒక దాంట్లో గుడ్డు అయితే వేసేసి ఇలా రెడీ అయితే చేసేసారండి. చిన్న చిన్న బాక్సులు సరిపోయిద్ది అనమాట రైస్. ఇంకా వేడి నీళ్ళు కాసండి పాపకి పెట్టేసి క్యారేజ్ పెట్టేసి పంపించేస్తున్నాను అనమాట. మా వారైతే తీసుకుని వెళ్తున్నారండి. ఇంకా మా చిన్న పాప అయితే ఏడుస్తుంది తీసుకెళ్ళక. ఎప్పుడు వెళ్తున్నప్పుడు మా పెద్ద పాప మా చిన్న పాప కూడా వెళ్ళిద్ది అనమాట. సరే ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పి చిన్నదాన్ని ఇక్కడ వదిలేసేసి పెద్దదాన్ని తీసుకుని మా వారైతే వెళ్ళిపోతున్నారు. ఇంక ఇప్పుడు ఉందండి మా వంట ఒక ఎత్తు అయితే ఇంక ఇంటి క్లీనింగ్ ఇంకో ఎత్తు అనమాట. మా పాప వెళ్ళంగానే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా అన్ని క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మంచం అది మొత్తం క్లీన్ చేసుకొని గుమ్మాలు అయితే తుడిచేసుకుని కొంచెం అయితే సామాన్లు ఉన్నాయండి. సామాన్లు అయితే క్లీన్ చేసేసుకుంటే ఇంకా పెద్ద పనే ఉండదన్నమాట. ఇంకా ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ వచ్చాక మళ్ళీ పని చేసుకోవాలంటే అవ్వట్లేదండి, చేసుకోలేకపోతున్నాను. అక్కడ ఆఫీస్లో పని ఉన్నా లేకపోయినా ఎక్కువ శాతం కూర్చొనే ఉండాలి కదండి. అదే పనిగా కూర్చొని కూర్చొని ఉన్నా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా సాయంత్రానికి పెద్ద పని ఏమి లేకుండా మార్నింగే మ్యాక్సిమం మార్నింగే పని అంతా చేసేసుకొని వెళ్ళిపోతానండి. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో నైట్ వేసేస్తాను. ఆఫీస్ నుంచి రాగానే నైట్ వేసేస్తాను. బాగా చీకటి పడింది అంటే ఇంకా వేయను, చీకటి పడలేదంటే రాత్రి ఆరేసేస్తాను అనమాట. ఇక పనులేం లేకుండా పొద్దున్నే చేసేసుకుని పనికి వెళ్ళిపోతాను.
వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చిన్న పెద్ద పాప కూడా గుడ్డు తిని పాలు తాగేసి చిన్న పూరి తిని అయితే వెళ్ళిపోయింది అనమాట. పాలు అయితే కొంచెమే తాగిందండి, కొంచెం అయితే ఇడిచిపెట్టేసింది. ఎందుకంటే రోజు బూస్ట్ పాలు కానీ హార్లిక్స్ పాలు కానీ కలిపిస్తాను అనమాట. సో ఈరోజు బూస్ట్ అది లేదని చెప్పేసి కొంచెం అయితే వదిలేసిందండి పాప. పెద్ద పాప అయితే వెళ్ళిపోయింది. చిన్న పాప అయితే కోడి పిల్లలతో ఆడుకుంటుందండి. నిన్న వస్తూ వస్తూ కోడి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చామండి. బయటికి వెళ్ళామన్నమాట. మామూలుగా నాటుకోళ్ళు అని చెప్పేసి పెట్టారండి. అవి అయితే నాటుకోళ్ళు కాదులేండి, కానీ ఆయన అయితే అదే చెప్పారు. సరే బాగున్నాయి కదా అని చెప్పి 2 పిల్లల్ని అయితే తీసుకున్నాండి. ఒక కోడి పిల్ల వచ్చి 20 రూపాయలు అంట. ఇంక తెచ్చినప్పటి నుంచి వాటితో ఆడుతూనే ఉన్నారండి. అసలు మా పాప అయితే పట్టేసుకుంటుందండి, ఆడితే ఆడింది గట్టిగా పట్టేసుకుంటుంది అనమాట. మా పెద్ద పాప అయితే కొంచెం పర్వాలేదు, స్మూత్గా పట్టుకుంటుంది. మా చిన్న పాపకైతే తెలియక గట్టిగా ఇలా పట్టేసుకుంటున్నాడు. చెప్పు, అంత గట్టిగా పట్టుకోకమా, స్మూత్గా చిన్నగా పట్టుకోవాలి. అసలు మమ్మల్ని పట్టుకోనివ్వట్లేండి. వాళ్ళే వాళ్ళే ఆడుకుంటున్నారు, వాళ్ళే చూసుకుంటున్నారు, వాళ్ళే వాటర్ పెడుతున్నారు గిన్నెతోటి. సబ్ అయితే గంట్లు అంటారు కదండి, గంట్లు అయితే తీసుకొచ్చాను అనమాట. అవి వాళ్ళే పెడుతున్నారు. ఇంకా మా పెద్ద పాప అయితే నిన్నైతే ఇల్లు కూడా కట్టిందండి వీటికి. బాత్రూమ్ అంట, ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్ వెళ్ళిపోతున్నాయి అసలు అని చెప్పి చిన్ని పేపర్స్తో కట్టిందనమాట. చిన్న బాత్రూమ్ కట్టింది, ఇల్లు కట్టింది పేపర్స్ తోటి. చూడండి అసలు ఒళ్ళో పెట్టుకొని అసలు దగ్గరే పెట్టుకొని అయ్యే చూసుకున్నాయి. పంట గట్టిగా నలపకమ్మా చచ్చిపోతాయి. అంత గట్టిగా పిసికేస్తే ఊపిరి ఆడొద్దా వాటికి? నొప్పి వస్తుంది, ఏడుస్తుంది మళ్ళీ. అసలు ఇడిచిపెట్టట్లేదండి. అసలు పడుకుంటున్నాయమ్మ వదిలేండి అన్న కూడా వదిలే నాన్న, కొంచెంసేపు ఆడుకుంటే వదిలే, ఆడుకుంటే వదులు వదులు. చూడండి ఎలా పట్టేసుకుంటుంది, అస్సలు విడిచిపెట్టట్లేదు అనమాట. గట్టిగా పట్టేసుకుంటున్నాయి. వణుకుతుంది నాన్న, అది భయం వేసి. చూడు అలా వణుకుపోతుంది. ఇలా పట్టుకో, అలా పిసికేస్తున్నావు అసలు. అదిగో అదిగో చూడు, ఆ కోడి బొజ్జు ఉంటుంది, కళ్ళు మూసుకుని బొజ్జుని కొంచెంసేపు పడుకొని అమ్మ, పడుకుంటున్నా కింద పడుకొని పడుకొని వదిలే.
వచ్చింది
బొజ్జుని బొజ్జు ఉంటున్నాయి.
కాదు, ఇది ఎందుకు పెట్టింది? ఇది నన్ను పెట్టాలి.
ఏంటి
అదే అటు
అలా అలా ఉన్నాయి పడుకుంటాయి, అలా ఉన్నాయి పడుకుంటాయి, పడుకుంటున్నాయి చూడు చూడు చెక్క బొజ్జు ఉంటున్నాయి.
కాదు, వచ్చింది వచ్చింది,
బొజ్జు ఉంది, అదిగో బొజ్జు ఉంది, కళ్ళు మూసుకుని బొజ్జు కదపమాక.
ఇది వచ్చింది,
బొజ్జు అమ్మ.
అదే బొట్టు వచ్చి తెల్ల.
వచ్చి రాని మాటలతో ఏదో చెప్తుందని నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని మాటలు అయితే బాగానే అర్థమవుతాయి, కొన్ని మాటలు అయితే అర్థం అవ్వండి అసలు.
అయ్యో ఏంటి?
ఇంకా కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయండి. ఆ గిన్నెలు కూడా కడిగేస్తే సాయంత్రం షాప్ నుంచి రాగానే అయితే పెద్ద పని అయితే ఉండదన్నమాట. ఇంకా అవి కడిగేసుకుంటే వీటికి మళ్ళీ కొంచెం సపరేట్గా కింద మా అమ్మోళ్ళకి ఇవ్వాలి, కింద మా అమ్మోళ్ళ ఇంట్లో దేపెట్టేస్తాను అనమాట. అసలే మా పిల్లలతో వేగలేకపోతుందంటే మా మమ్మీ నేను తీసుకొచ్చి మళ్ళీ కోడి పిల్లల్ని అప్పచెప్పాను. ఈ కోడి పిల్లలు ఎటు వెళ్ళిపోతాయో ఏంటో అవి చూసుకుంటూ ఉండాలి. ఎక్స్ట్రా పని అయితే పెట్టేశాను అనమాట మా అమ్మకి. అయితే ఏదో సరదాగా కొన్నాను, సరే అసలు ఉంటాయా ఉండవా అన్నట్టు సరదాగా కొన్నానండి నేనైతే. వాటికైతే మళ్ళీ సపరేట్గా ఒక కార్టూన్ అయితే తీసుకున్నానండి. ఇంకా గంప అలాంటివి ఏం తీసుకోలేదన్నమాట. ఎందుకంటే చూద్దాం కొన్ని రోజులు చూసిన తర్వాత అప్పుడు గంపాయి కొందాంలే అనేసి, చిన్నపిల్లలే కదా ఈ కార్టూన్ సరిపోయింది కదా అని కార్టూన్ అయితే దీంట్లో పెట్టాను. నైట్ అయితే దీంట్లో ఒక పేపరు క్లాత్ వేసి, చల్లగా ఉంది కదా మళ్ళీ వణుకుపోతాయి అని చెప్పేసి, చలికి చనిపోతాయి అంటాను తొందరగా, అందుకని చెప్పేసి చలికోకుండా ఈ కార్టూన్లో పెట్టి దీంట్లో పేపర్ వేసి పేపర్ మీద క్లాత్ వేసాను అనమాట. క్లాత్ వేసి పెట్టాను, బాగానే ఉన్నాయండి కొంచెం.
ఇప్పుడు పొద్దున్న లేచినప్పటికీ మళ్ళీ పడుకుంటున్నాయి అనమాట. తింటున్నాయండి అవి గంట్లు అవి, మీరు ఏమంటారు, సజ్జలు అంటారు కొంతమంది, కొంతమంది అయితే గంటలు అంటారు. మేమైతే ఎక్కువ శాతం గంటలు అంటామని. సో అవి వేసేస్తుంటే తింటున్నాయి అనమాట.
ఇవి పడుకుంటున్నాయండి. ఇంకా మా పాపనైతే టీవీ పెట్టేసి చిన్న సౌండ్ అయితే పెట్టి బొమ్మలు చూసుకో అమ్మ, ఇవి బజ్జుంటున్నాయని చెప్పాను. సరే అమ్మ అని చెప్పేసి వెళ్ళింది. కొంచెం మాట అయితే వినిందండి. మామూలుగా ఇంట్లో పని ఎక్కువైపోతుందంటే చేసుకోలేకపోతున్నామంటే మళ్ళీ ఎక్స్ట్రా పనులు అయితే తీసుకొచ్చాను. కోడి పిల్లల్ని నాకంటే ఎక్కువ మా అమ్మకే బర్డెన్ ఎక్కువ పడిపోయిందండి. ఎందుకంటే నేను పొద్దున్న సాయంత్రమే కదా, మధ్యలో అంతా పనే కదా చేసుకునేది, ఆఫీస్కి వెళ్ళిపోతాం కదా. సో ఇంకా మా అమ్మకైతే ఎక్కువైపోయింది. కానీ పిల్లలు చిన్న చిన్న పిల్లలే కదా, బయట విడిస్తే కొంచెం కష్టంగా అండి. అదే కార్టూన్లో ఉంచేయమని చెప్పాను. మధ్యాహ్నం మా వారు భోజనానికి వస్తారు కదా, 2ంటికి వచ్చి 4ంటికి వెళ్తారండి. ఒక 2 గంటలు ఉంటారు కదా, 2 గంటలు మళ్ళీ బయట విడిచిపెట్టమన్నాను మా వారిని. బయట విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ అవి వాటర్ అన్నీ కూడా కార్టూన్లో పెట్టేసి అని చెప్పాను. ఎందుకంటే ఎలాగో మా ఇంటి దగ్గర కుక్కలు ఎక్కువ కదండి, ఆ కుక్కల వల్ల మళ్ళీ కింద విడిచిపెడితే కుక్కలు ఎక్కడ తినేస్తాయని చెప్పేసి ఇంకా కింద కూడా విడిచిపెట్టట్లా, కార్టూన్లోనే ఉంచేస్తున్నాను అనమాట అవి అయితే. ఇంక ఇక్కడైతే సామాన్లు అన్నీ క్లీన్ చేసుకున్నానండి. చక్కగా నీట్గా పంపు అది కూడా నీట్గా షింక్ అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా సాయంత్రం వచ్చేసరికి అయితే పెద్ద పనే ఉండదండి. లైనింగ్స్ మా వారు తెచ్చిన డ్రెస్సులు ఎప్పటికప్పుడు కుడదాం అనుకున్నాను కానీ అవ్వట్లేదు అనమాట. ఈవినింగ్ కుదిరితే లైనింగ్స్ తీసుకొస్తానండి.
షాప్కి అయితే రెడీ అయిపోయానండి. నేను రెడీ అయిపోయాను. పాపకు కూడా అయితే స్నానం అయితే చేపించేసానండి. పాప అయితే ఇంకా టీవీలో బొమ్మలు చూసుకుంటుంది. ఇంక నేనైతే సైలెంట్గా పిల్లిలాగా అయితే జారుకుంటాను అనమాట. కోడి పిల్లల్ని అయితే అమ్మ కిందకి తీసుకెళ్ళిపోతారు. కొంతసేపు అయితే అమ్మని పైకి రమ్మంటాను అనమాట. ఇంక తర్వాత పాలు అవి అయితే కాసేసానండి. పాపకి పాలు అవన్నీ కింద ఇచ్చేసేసి నేను కూడా ఇంకా క్యారేజ్ అయితే పెట్టేసుకున్నాను అండి. ఇంక ఇప్పుడైతే నేనైతే ఇదిగో పాలు అయితే పెట్టేశాను. పాలు కాసేసి ఆ పాలు అయితే అమ్మకి కింద ఇచ్చేసేసి నేను కూడా అయితే బయలుదేరాలండి. ఇంకా షాప్కి అయితే టైం అయిపోయింది.